పెన్షన్దారులందరికీ నమస్కారం. Welcome back to our channel. Already మనకు నిన్న నుంచెలే చూసుకున్నట్టయితే చాలామందికి అయితే మొన్న నుంచెలే ఆగస్టు నెలకు సంబంధించి డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అన్నమాట. అలాగే 2000 రూపాయల పెన్షన్ కానివ్వచ్చు, 4000 రూపాయల పెన్షన్ కానివ్వచ్చు, ఏదో విధంగా నెల నెల పెన్షన్ డబ్బులు అనేవి ఆగస్టు నెలకు సంబంధించి నిన్నటి నుంచెల్లి చాలామందికి అయితే అందరికీ కూడా పడినట్లయితే తెలుస్తుంది. అన్ని జిల్లాల వారీగానైతే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అన్నమాట. మీరు చెక్ చేసుకున్నారా ఆగస్టు నెల డబ్బులకు సంబంధించి పెన్షన్దారులందరికీ కూడా ఒక నెల నెల డబ్బులు అనేవి మనకి ఒక ఆగస్టు నెల డబ్బులకు సంబంధించి కూడా వికలాంగులకు కానివ్వచ్చు, అందరికీ కూడా 2000 రూపాయల పెన్షన్ కాడ నుంచి 4016 రూపాయల పెన్షన్ అన్నమాట. 2016 రూపాయలు అలాగే 4016 రూపాయలు అన్నమాట. సో పెన్షన్ అనేది మీ అకౌంట్లో డబ్బులు అనేవి అయితే పడినాయి అన్నమాట ఆగస్టు నెలకు సంబంధించి. ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. అలాగే మనకి ఒక రాష్ట్ర ప్రభుత్వం అనేది పెన్షన్ పెంపుపై కూడా మనకి ఎలాంటి స్పందించడం లేదన్నమాట. ఇప్పటికే ఎన్నికల లోపే మహాలక్ష్మి స్కీమ్ అనేది ఈ యొక్క మహిళలకి ప్రతి నెల 2500 రూపాయలు అనేవి ఖాతాలో నెల నెల ఆడపడుచులందరికీ కూడా ఈ యొక్క నెల నెల ఖాతాలోకి అయితే జమ చేస్తామని అయితే మహాలక్ష్మి స్కీమ్ కింద ప్రతి ఒక్క ఆడపడుచు కూడా చూసుకున్నట్టయితే ఈ యొక్క ఈ మరి మార్గదర్శకాలు కానివ్వచ్చు, దీనిపై కూడా మనకి ఎలాంటి స్పష్టత కూడా రావట్లేదు అనమాట. మనకి యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది ఎన్నికలలోగే ఈ మహాలక్ష్మి స్కీమ్ అనేది కూడా అమలు చేయనున్నట్లయితే మనకు అధికారంగా కూడా ప్రకటించినప్పటికీ కూడా మార్గదర్శకాలకు సంబంధించి ఇప్పటికీ కూడా ఎలాంటి ప్రకటనలు కానివ్వచ్చు ఎక్కడ కూడా వినిపించడం లేదన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వం అనేది ఎన్నికలకు ముందే ఇప్పుడు సెప్టెంబర్ 2న రోజు చూసుకున్నట్టయితే ఫోటో జాబితా అనేది గ్రామ పంచాయతీల సిబ్బందికి అయితే అప్పగించినట్లయితే తెలుస్తుంది. అంటే ఫోటో జాబితా అనేది కూడా రెడీ చేయాలని అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందన్నమాట. అటు ఎలక్షన్ మనకి యొక్క కమ్యూనిటీ కూడా చూసుకున్నట్టయితే ఆల్రెడీ ఈ యొక్క మనకు రాష్ట్ర ప్రభుత్వం అనేది ఎన్నికల సంఘం అనేది కూడా వాలెట్ బాక్స్ అన్నీ కూడా ముఖ్యమంత్రి వారు కూడా స్పందించడం అయితే జరిగింది. అతి త్వరలో చూసుకున్నట్టయితే మరి ఎన్నికలు అయితే ఉండబోతున్నాయి. అటు పెన్షన్దారులపై కూడా చూసుకున్నట్టయితే పెన్షన్దారులు ఏమంటున్నారంటే పెన్షన్ అనేది పెంపియాలి. ఈ 4016 రూపాయలు కానివ్వచ్చు, 6000 రూపాయలు పెన్షన్ కానివ్వచ్చు, మాకు ఇస్తామనేది చెప్పినట్టే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చిన తర్వాత పెంపు చేస్తామనేది చెప్పడం జరిగింది. ఎంత 4016 రూపాయలు కానివ్వచ్చు, 6016 రూపాయలు కానివ్వచ్చు. సో ఇప్పటి వరకు కూడా చూసుకున్నట్టయితే పెన్షన్ అనేది పెంపు జరగలేదు. ఈ ఎన్నికలలోగే పెంపు చేయాలని అయితే ఎన్నికల లోపు ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే ఉండడం జరిగింది. సో ఈ యొక్క ఎలక్షన్స్ కంటే ముందే పెంపు చేయాలని అయితే అటు మందకృష్ణ గారు కూడా వారి యొక్క డిమాండ్ అన్నమాట, ఎంఆర్పిఎస్ వారి యొక్క డిమాండ్ అన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి కూడా మరి ఈ యొక్క మనకు ముఖ్యమంత్రులు వారి కానివ్వచ్చు ఎవరు కూడా స్పందించడం లేదన్నమాట. ఈ పెన్షన్ పెంపు అనేది కూడా మనకు చూసుకున్నట్టయితే ఎన్నికలలోగానైతే పెన్షన్ అనేది పెంపు చేయాలని అయితే ఎంఆర్పిఎస్ వారి యొక్క డిమాండ్ అన్నమాట. ఇటు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు కానివ్వచ్చు, పెన్షన్దారులు వికలాంగుల బృందాలు కానివ్వచ్చు, ఈ యొక్క వారి యొక్క డిమాండ్ ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క మెడిసిన్కి అయితే వెళ్ళట్లేదు అన్నమాట. ఈ రోజులలో చూసుకున్నట్టయితే చాలా వరకు అయితే ఈ మందులకు కానివ్వచ్చు, వారి యొక్క నిత్య అవసరాల ధరలు కూడా చాలా వరకు అయితే పెరిగాయి. ఈ యొక్క మనకు చూసుకున్నట్టయితే ఇప్పటికే పెన్షన్దారులు అందరూ కూడా ఏకమయ్యి ఇప్పటికే సభలు కూడా నిర్వహించారు. ఏది ఇప్పుడు సభలు నిర్వహించినప్పటికీ కూడా చూసుకున్నట్టయితే పెన్షన్పై కూడా మనకు ఎట్లాంటి అంటే ఇప్పటి వరకు అయితే ఎలాంటి ప్రకటనలు కానివ్వచ్చు ఎక్కడ కూడా చేయలేదన్నమాట. మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించి కేబినెట్లో మాట్లాడారు. కేబినెట్లో మాట్లాడినప్పటికీ కూడా ఈ మార్గదర్శకాలకు సంబంధించి కూడా మనకు ఎక్కడ కూడా మాట్లాడడం లేదు. సో ఎన్నికలలోగే మహాలక్ష్మి స్కీమ్ అనేది కూడా అమలు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా చూసుకున్నట్టయితే ఈ సర్పంచ్ ఎన్నికలకు ముందే మనకు మహాలక్ష్మి స్కీమ్ అనేది ఈ యొక్క ప్రకటిస్తామని అయితే చెప్పడం జరిగింది. మహిళా ఖాతాలో కూడా మార్గదర్శకాలు అనేవి అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది అనమాట. సో ఇప్పటి వరకు కూడా చూసుకున్నట్టయితే మనకి ఎక్కడ కూడా మాట్లాడలేదు ఎవరు కూడా చూసుకున్నట్టయితే. మరి పెన్షన్దారులపై పరిస్థితి ఏంటి? మరి ఇప్పటికే చూసుకున్నట్టయితే అటు వికలాంగులకు కానివ్వచ్చు, వీరందరికీ కూడా ఈ మనీ అనేది ఇప్పుడు 2000 రూపాయల పెన్షన్ అనేది సరిపోవట్లేదు అన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వం అనేది పట్టించుకోవాలి కదా. ఇప్పటి వరకు కూడా చూసుకున్నట్టయితే పెన్షన్దారులు అందరూ కూడా అడగడం అయితే జరుగుతుంది, నిలదీయడం అయితే జరుగుతుంది, ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించడం అయితే జరుగుతుంది. అటు వికలాంగుల బృందాలు కానివ్వచ్చు, సో వీరందరూ కూడా డిమాండ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పటికే చాలామంది ముసలమ్మలు కానివ్వచ్చు, వీరందరూ కూడా ఈ కొత్తగా అప్లికేషన్ పెట్టుకునేందుకు కూడా త్వరగా అమలు చేయాలని అయితే అక్కడ మనకు త్వరగా చూసుకున్నట్టయితే ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ కానివ్వచ్చు, అప్లికేషన్లు అనేది ఎలా పెట్టుకోవాలి, పెట్టుకున్న వారికి కూడా ఇప్పటివరకు అయితే పెన్షన్ అనేది కూడా రావట్లేదు అన్నమాట. సో ప్రభుత్వం అనేది త్వరగా శాంక్షన్ చేయాలి, అందరికీ కూడా అమలు చేయాలి. కొత్తగా ఇప్పుడు పెన్షన్దారులు అందరూ ఎవరైతే తీసుకుంటారనుకుంటున్నారో వారందరికీ కూడా అప్లికేషన్ పెట్టుకునేందుకైతే ఇది ఒకటి అమలు చేయాలన్నమాట ఖచ్చితంగా. సో ఇదన్నమాట మనకు ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా పెన్షన్దారులు అందరికీ కూడా తెలియజేయడానికి అయితే ఎప్పుడు కూడా ప్రయత్నిస్తాము. సో అందరూ కూడా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు, అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే అందరూ కూడా ఆల్లో పెట్టుకోండి. ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఆగస్టు నెలకు సంబంధించి డబ్బులు అనేది అయితే పడినాయి అన్నమాట. ఒకసారి అయితే చెక్ చేసుకోండి మీ యొక్క ఖాతాలో.